టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. అద్భుతమైన టేస్ట్. హలో అండి, welcome back to WOW WOMAN. ఈరోజైతే మనం గారెల కూర చేసుకుందామండి. ఇంకా గారెలు ఎప్పుడైనా ఎక్కువ మిగిలిపోతే కదా తెల్లవారి ఫ్రెష్గా ఉండవు, అందుకని గారెల కర్రీ చేసుకోవచ్చు. మార్నింగ్ గారెలు చేసిన తెల్లవారి ఇంకా ఫ్రెష్ గారెలు కూడా పులుసు ఫ్రై అలా చేసుకోవచ్చు. కానీ ఈరోజైతే మిగిలిన గారెలను కర్రీ చేస్తున్నా నేను. కాస్త ఆవాలు జీరా వేగాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు కాస్త కరివేపాకు, ఫ్రెష్ అల్లం వెల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, కాస్త పసుపు. ఉల్లిపాయలు వేగాయి కదా, పసుపు వేసుకుని ఒక రెండు మూడు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాం. ఎప్పుడు మనం గారెలతో పులుసు చేసుకుంటాం కదా, ఎక్కువ పులుసు చేసుకుంటారు. ఇంక ఈరోజైతే కర్రీలాగా చేద్దామని ఇలా ట్రై చేస్తున్నా, చాలా బాగుంటుంది. కాస్త టమాటాలు మగ్గనిద్దాం మూత పెట్టి. టమాటాలు మగ్గేలోపు చూడండి, చాలా తక్కువ ఒక రెండు మూడు చింతపండు రిక్కలు నానబెట్టుకున్నాను. చూడండి, టమాటాలు కాస్త మగ్గాయి కదా, ఒక టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, మీకు తగినంత వేసుకోండి. ఎందుకంటే గారెలలో ఉప్పు కారం ఉంటుంది కదా, కొంచెం చూసి వేసుకోండి ఉప్పు కారం. ఇప్పుడు గారెలు వేసుకుందాం ఇందులో. ఇంకా గారెలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. చూడండి, కాస్త ఉప్పు కారం పట్టినాక ఇప్పుడు చింతపండు రసం వేసుకుంటున్నా. ఇంకా ఈ మసాలాలంతా లోపలి వరకు వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. చాలా రకాలుగా చేసుకోవచ్చండి ఈ గారెలతో. ఇంకా డ్రై ఫ్రై లాగా చేసుకోవచ్చు, ఇలా కర్రీ లాగా చేసుకోవచ్చు. పులుసు చాలామంది పెట్టేది పులుసు, పులుసు కూడా చాలా బాగుంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మంచిగా ముక్క ముక్కకి ఆ మసాలా అంతా పట్టేటట్టుగా ఉంచుదాం. కాస్త కొత్తిమీర కూడా వేసుకుందాం ఇప్పుడే. కాస్త వేయించిన ధనియాల పొడి.
అంతే అండి, కర్రీ అయితే రెడీ అయింది. ఇంకా వెజ్ ప్రియులకి చాలా ఇష్టం ఇలాంటి కర్రీస్, ఎందుకంటే ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలాంటి కర్రీసే కదా మనం స్పెషల్గా చేసి పెట్టేది. చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి, బాయ్.